Hi friends, welcome back to all for you SV Rao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
Hi friends, thanks for watching my videos. ఇంతకుముందు వీడియోలో చాలామంది కామెంట్స్ పెట్టారు అమరావతి గురించి వీడియో చేయమని. లాస్ట్ వీకెండ్ అమరావతి వెళ్ళి అక్కడ అంతా సర్వే చేయడం జరిగింది. వీడియోలో మీరు చూడొచ్చు. గత 5 సంవత్సరాల్లో అమరావతి వెంటిలేటర్పై ఉండి ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నట్లు ఉన్నది. అక్కడ ప్రజలు చాలా ఆనంద ఉత్సాహాలతో ఉన్నారు. ఈ అమరావతి development ని ఇక్కడ ఎవరూ ఆపలేరు అని చెప్పేసి దీపావళి మాకు ముందుగానే వచ్చిందని చాలా సంబరపడిపోతున్నారు. నేను కనకదుర్గమ్మ వారిని దాటి గుంటూరు డిస్టిక్లో అడుగుపెట్టిన వెంటనే I love you Amaravati అనే బోర్డుతో స్వాగతం పలికింది. అమరావతి వెళ్ళి అక్కడ అన్ని ప్రాంతాలు వీడియో తీసి మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాను. అమరావతిలో ఎంటర్ అయిన వెంటనే నాకు కనిపించింది జేసీబీలు చాలా స్పీడ్గా క్లీనింగ్ యాక్టివిటీ చేపట్టాయి. దాదాపుగా 200 జేసీబీలు అక్కడ వర్క్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి అని చెప్పి ఆ చుట్టుపక్కల గ్రామ ప్రజలు చెప్పారు. నేను డైరెక్ట్గా కరకట్ట మీదుగా సీడ్ యాక్సెస్ రోడ్లోకి ఎంటర్ అయ్యాను. ఈ seed access road straight road మొత్తం 21 కిలోమీటర్లు. అమరావతిలో ఉన్న రోడ్లన్నీ కలిపి 3600 కిలోమీటర్లు అని చెప్పి చెప్పారు. చిన్న రోడ్లు, కాలనీ రోడ్లు, అన్ని రోడ్లు కలిపి. ఈ సీడ్ యాక్సెస్ రోడ్లో దాదాపు 13 కిలోమీటర్లు ట్రావెల్ చేశాను. అమరావతి development వర్క్స్ పరుగులు పెట్టిస్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్ అంతా కూడా క్లీన్ అండ్ గ్రీన్గా చేశారు. రిజల్ట్ వచ్చిన వారం రోజుల్లోనే చాలా డిఫరెన్స్ చూపించారు. మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఇప్పుడు మనం సీడ్ యాక్సెస్ రోడ్లో ట్రావెల్ చేస్తున్నాము. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు పైగా వెళ్తున్న బ్రిడ్జి, ఎదురుగా కనిపెడుతున్న బ్రిడ్జి ఇబ్రహీంపట్నం నుండి చినకాకాని వరకు బైపాస్ రోడ్ అనమాట. హైదరాబాద్ నుంచి ఒంగోలు, నెల్లూరు వెళ్ళే వెహికల్స్ విజయవాడని టచ్ చేయకుండా, మంగళగిరి విజయవాడని టచ్ చేయకుండా ఈ బైపాస్ రోడ్నే వెళ్ళి చినకాకాని దగ్గర నేషనల్ హైవే మీదకి వెళ్ళిపోతుంది. ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కృష్ణా రివర్పై ఈ బ్రిడ్జి కంప్లీట్ అయిపోయింది. అప్రోచ్ రోడ్లు చేయాలి. దాదాపుగా 80% కంప్లీట్ అయింది. ఇది ఇంకొక 1 ఇయర్లో అందుబాటులోకి వస్తుందని చెప్పి చెప్తున్నారు. గవర్నమెంట్ కూడా మాస్టర్ ప్లాన్లో ఏమీ చేంజెస్ ఉండవు, యాజ్ it ఈజ్గా అట్లాగే డెవలప్ చేస్తాము, కంటిన్యూ చేస్తాము ఈ అమరావతి development అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ఎదురుగా కనపరిచే బిల్డింగ్స్ కలర్స్ కూడా వేయడం అయిపోయింది. ఇవి mla quarters. ఇవి దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ సగంలో ఆగిపోయిన క్వార్టర్స్ కనిపిస్తున్నాయి. ఇవి మినిస్టర్స్ క్వార్టర్స్. అట్లాగే ఏపీ highcourt కు దగ్గరలో ఉన్న క్వార్టర్స్ అన్నీ కూడా జడ్జి బంగ్లాస్గా చెప్పారు. ఈ బంగ్లాస్ కూడా ఫౌండేషన్ అయిపోయి స్లాబ్ లెవెల్ వరకు కన్స్ట్రక్షన్ అయిపోయింది. వీటిని కంప్లీట్ చేయడానికి ఎక్కువ టైం పట్టదు. అట్లాగే ఎమ్మెల్యే, mlc quarters కూడా చూడొచ్చు మీరు. ఇవన్నీ కూడా ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. ఈ ఎమ్మెల్యే, mlc quarters, తర్వాత minister quarters ఇవన్నీ కూడా 70 to 80% complete అయినాయి. ఆ మిగతా కంప్లీషన్కి ఎక్కువ టైం పట్టదు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని అక్కడ ల్యాండ్ రేట్స్ విపరీతంగా పెరిగిపోయినాయి. సో బయ్యర్స్ కూడా ఎక్కువయ్యారు కాబట్టి అక్కడ ఉన్నవాళ్ళు రేట్లు దానికి తగ్గట్టుగా, కొంతమంది రైతులను అడిగినప్పుడు రైతులకి development చేసి ప్లాట్లు ఇవ్వాల్సి ఉంది. సిఆర్డిఏ వాళ్ళు ఆ డాక్యుమెంట్స్ ఇచ్చారు అంతకుముందు. ఇప్పుడు ఈ ప్లాట్లు డెవలప్ చేసి ఇస్తే ఆ ప్లాట్లు వాళ్ళు హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి కానీ లేకపోతే రీసేల్ చేసుకునే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఆ రేట్లు ప్రస్తుతం ఎంత ఉన్నాయి అని అడిగితే ఎలక్షన్స్కి ముందు 15,000 20,000 కూడా కొనేవాళ్ళు ఎవ్వరు లేరు. ఇప్పుడు 30,000 నుంచి 40,000 వరకు గజం చెప్తున్నారు. అదేవిధంగా తెలంగాణ స్టేట్ వెహికల్స్ వీకెండ్ చాలా వెహికల్స్ ఈ విలేజెస్లో తిరుగుతున్నాయి. బయ్యర్స్ చాలా ఎక్కువైపోయారు. ఈ బయ్యర్స్ బాగా రావడం వల్ల వీళ్ళు రేట్లు కూడా అలాగే చెప్తున్నారు, 30,000 నుంచి 40,000. ఇదంతా చూస్తుంటే నాకు ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ అని చెప్పి అనిపిస్తుంది. తక్కువ టైంలో రిటర్న్స్ వస్తాయని చెప్పి అనిపిస్తుంది. ప్రతి రైతుకి కూడా ఎకరానికి కొంత కమర్షియల్ ప్లాటు, కొంత రెసిడెన్షియల్ ప్లాట్లు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంటు ఆ ప్లాట్లని డెవలప్ చేసి రోడ్సు, డ్రైనేజీ, వాటరు, ఎలక్ట్రిసిటీ ఇవి సప్లై ఇచ్చి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంది. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా ఈ మధ్య ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అమరావతి టోటల్గా 3 phases, phase 1, phase 2, phase 3. Phase 1 complete చేయడానికి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో 2.5 నుండి 3 ఏళ్లలో కంప్లీట్ చేసేస్తాము. ప్లాన్స్ అన్నీ సిద్ధంగా ఉన్నాయి. నాకున్న అనుభవంతో ఇది చేయగలము. 3 ఏళ్లలో ఈ సిటీ వరకు మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత ఫేజ్ 2, ఫేజ్ 3ని చేపడతామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. జరిగే పనులను బట్టి చూస్తే అది గ్యారంటీగా చేస్తారనే కాన్ఫిడెన్స్ నాకుంది. అలాగే అక్కడ ఉన్న ప్రజలకు కూడా అదే కాన్ఫిడెన్స్ ఉంది. ఈసారి ఆ విధంగా డెవలప్ చేస్తే ఫ్యూచర్లో 5 ఏళ్ల తర్వాత పొరపాటున ఈ గవర్నమెంట్ రాకపోయినా కూడా ఆ సిటీని కదిలించే ప్రసక్తి ఎవ్వరికీ ఉండదు, ఎవరు చేయలేరు. కానీ ఈ గవర్నమెంటే వస్తుందనే కాన్ఫిడెన్స్ ప్రజలందరికీ బాగా ఉంది. ఎందుకంటే రిజల్ట్ వచ్చిన నెక్స్ట్ డేనే కాబోయే ముఖ్యమంత్రి ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ముఖ్యమంత్రి సిబిఎన్ వాళ్ళ ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ఎంపీలకి అందరికి కూడా ఒకటే చెప్పాడు, మనం ఈ రోజు నుంచి 2029లో పవర్లోకి ఎలా మళ్ళీ రావాలి అనే దాని మీద దృష్టి పెట్టండి, జాగ్రత్తగా వర్క్ చేయండి అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు. అది చూస్తే డెఫినెట్గా ఈ development యాక్టివిటీ కంప్లీట్ చేసి మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళి మళ్ళీ డెఫినెట్గా వస్తారు అని చెప్పి నమ్మకం కుదురుతుంది ప్రజానే చెప్తున్నారు. ట్రాన్సాక్షన్స్ బాగా స్పీడ్గా ఊపందుకున్నాయి. సో ఒక విధంగా చెప్పాలంటే real estate బాగా ఊపందుకుందని చెప్పొచ్చు. నాకు తెలిసినంత వరకు 30 to 40% of the investors ఈ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళే కాకుండా బయట నుంచి కూడా వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అట్లాగే గవర్నమెంట్ ఫోకస్ చేస్తుంది ప్రాజెక్ట్స్ తీసుకురావడానికి. ల్యాండ్ అలొకేట్ చేసిన కంపెనీస్ వీళ్ళందరూ కూడా త్వరగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలని చెప్పి నోటీసులు ఇచ్చినట్లుగా తెలిసింది. HOD colony, secretariat 5 buildings కూడా చాలా వరకు కన్స్ట్రక్షన్ జరిగినవి. ఈ వెస్ట్ సైడ్ విజయవాడకి వెస్ట్ బైపాస్ రోడ్డు ఇంతకుముందు చెప్పినట్లుగా ఇబ్రహీంపట్నం నుండి చినకాకాని వరకు వెళ్తుంది. ఈ బైపాస్ రోడ్డు సిటీకి, అమరావతి సిటీకి మధ్యలో నుంచి వెళ్ళడం వల్ల మంచి అడ్వాంటేజీ. ఈ అమరావతి నుంచి ఈ రోడ్డుని క్యాచ్ చేసి అటు హైదరాబాద్ సైడ్ కానివ్వండి, ఇటు చెన్నై సైడ్ కానివ్వండి, ఈజీగా ఈ రోడ్డు ద్వారా వెళ్ళిపోవచ్చు. అట్లాగే ఈ సీడ్ యాక్సెస్ రోడ్ని ఎక్స్టెండ్ చేసి అనంతపూర్ వరకు ఎక్స్టెండ్ చేయడానికి ప్లాన్ చేశారు. దీన్నే అమరావతి అనంతపూర్ ఎక్స్ప్రెస్ హైవే అని చెప్పి అన్నారు. ఇది కూడా సర్వే చేయడం జరిగింది, డిపిఆర్ సబ్మిట్ చేయడం జరిగింది. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్కి ఇప్పుడు ఉన్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో చాలా అవసరాలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా అది కూడా పరుగులు పెట్టించే అవకాశం. దానివల్ల గుంటూరు, ప్రకాశం, కడప ఈ డిస్ట్రిక్ట్స్ అన్నిటికీ, అనంతపూర్ డిస్ట్రిక్ట్స్ అన్నిటికీ చాలా అడ్వాంటేజీ. వాళ్ళంతా కూడా డైరెక్ట్గా అమరావతి రావడానికి. అలాగే ఫుల్లీ డెవలప్డ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. 2017లో VIT AP university, SRM university ఏపీలో ఎస్టాబ్లిష్ అయినాయి. వీడియోలో చూడొచ్చు, fully developed VIT university, it is established in 2017. ఇప్పటికీ దాదాపుగా 4-5 బ్యాచ్లు బయటికి వెళ్ళడం జరిగినాయి. ఈ విఐటిలో కానివ్వండి, ఎస్ఆర్ఎంలో కానివ్వండి, 4 బ్యాచెస్ 5 బ్యాచెస్ బయటికి వెళ్ళినట్లుగా చెప్పారు. ఇందులో BSc, MSc, BTech, MTech, integrated MTech courses ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ రెండు యూనివర్సిటీలు కూడా ఫేమస్ యూనివర్సిటీస్, మనకు తెలిసినయే. ఇవి రెండు చెన్నై వాళ్ళు ఇక్కడ స్టార్ట్ చేశారు, వాళ్ళకి ల్యాండ్ ఇచ్చారు. అదృష్టవశాత్తు గవర్నమెంట్ ప్రభావం వీటి మీద, ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ ప్రభావం వీటి మీద పడలేదని చెప్పాలి. వాళ్ళ development ఎక్కడా ఆగలేదు. చూడొచ్చు మీరు వీడియోలో. విఐటి యూనివర్సిటీ చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. అట్లాగే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా చాలా బాగా కన్స్ట్రక్ట్ చేసి international cricket stadium కూడా కన్స్ట్రక్ట్ చేశారు. ఈ క్రికెట్ స్టేడియం కూడా మోర్ దాన్ 80% కంప్లీట్ అయిపోయింది. మీరు వీడియోలో చూడొచ్చు international cricket stadium చూసినట్లయితే. ఈ అమరావతి అంతా కూడా secretariat, highcourt ఇవన్నీ చూసుకుని ఈ international cricket stadium పక్కగా మంగళగిరికి ప్రయాణం అయ్యి వెళ్ళాను. ఈ మంగళగిరిలో కూడా కొంత వీడియో బైట్స్ మీకు ప్రజెంట్ చేశాను, చూడొచ్చు. మంగళగిరిలో IT park, APIIC మీరు చూడొచ్చు. అట్లాగే IT buildings కూడా ఫాస్ట్గా. సో ఒక నెల 2 నెలల తర్వాత మళ్ళీ డెఫినెట్గా ఈ ఏరియాలో నేను వీడియో చేస్తాను. వీడియో చేసి ఈ 2 నెలలకి డిఫరెన్స్ ఎట్లా ఉంది అనేది మీరు కంపేర్ చేయొచ్చు. development యాక్టివిటీ ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ముందు చాలా కీలకమైనవి, ఇంపార్టెంట్ ఉన్నవి. ఒకటి polavaram project కంప్లీట్ చేయటం, రెండు ఫేజ్ 1 అమరావతిని కంప్లీట్ చేయటం 2.5-3 సంవత్సరాల్లో. అట్లాగే స్పెషల్ ప్యాకేజీ లేదా స్పెషల్ స్టేటస్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తెచ్చుకోవడం. So AP government MP seats కీలకం కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా మనకి ఈజీగా రావచ్చు. అలాగే ఎగ్జిస్టింగ్ ప్లాట్లన్నింటినీ కూడా డెవలప్ చేసి రైతులకి హ్యాండ్ ఓవర్ చేయటం, ఇవన్నీ స్ట్రీమ్ లైన్ చేయాలి. ఇవన్నీ కూడా టార్గెట్ 2 to 3 years అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ రియల్ ఎస్టేటు పుంజుకోవటానికి ఏమీ అడ్డంకులు లేవు. చాలా ఫాస్ట్గా real estate పుంజుకుంది. ఇక్కడ development యాక్టివిటీస్ కూడా బాగా ఉన్నాయి. ఇది మంచి ఇన్వెస్ట్మెంట్కి అవకాశం అని చెప్పి నా ఉద్దేశం. డెఫినెట్గా తక్కువ కాలంలో రిటర్న్స్ వస్తాయి. ఇప్పుడు మనం అనుమానించాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను చూసి గుంటూరు, విజయవాడ, తెనాలి సిటీస్ని కలుపుతూ ఒక సర్క్యులర్ ట్రైన్స్ని ప్లాన్ చేశారు. దాన్ని డెవలప్ చేయాలని ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ circular train ఒకటి ఉంది, దాన్నే డెవలప్ చేసి ఇంకా బాగా చేయాలని చెప్పి మొత్తం 105 కిలోమీటర్ల ఏరియాలో 10,000 కోట్లతో వాళ్ళు ప్లాన్ చేశారు. అది కూడా ఫేజ్ 1లో కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉంది, చూడవచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది విజయవాడ చెన్నై హైవే. ఈ హైవే కిందగా అండర్ పాస్ కిందగా వెళ్తున్నాము. ఈ సరౌండింగ్స్లో ల్యాండ్ రేట్లు ఎట్లా ఉన్నాయని అడిగితే ఎకరం వచ్చేసి 15 కోట్లు, 20 కోట్లు ఆ రేంజ్లో చెప్పారు. ఈ సర్వీస్ రోడ్లోనే ఒకవైపు పవన్ కళ్యాణ్ది జనసేన పార్టీ ఆఫీస్ ఉంది. అట్లాగే హైవేకి అటుపక్క టీడీపీ ఉంది.
ఈ హైవేని ఆనుకునే ఉన్నాయి సర్వీస్ రోడ్లో. డీజీపీ ఆఫీస్ కూడా ఇక్కడే ఉంటుంది. ఓవరాల్గా నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ development మాత్రం చాలా ఫాస్ట్గా అవుతుంది అని అనిపిస్తుంది. కాబట్టి ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి అవకాశం అని చెప్పి చెప్పొచ్చు. దానికి చాలా కారణాలు డెవలప్ అవుతుంది. ప్రజల రాజధాని వాళ్ళ కళ్ళు నెరవేరుతాయని చెప్పి నాకు అనిపిస్తుంది. Thanks for watching this video. Please.